బంగారానికి మగువలకు ఎంతో అవినాభావ సంబంధం ఉంది. బంగారం అంటే లేడీస్కి చాలా ఇష్టం. ఇంట్లో ఎంత బంగారం ఉన్నా మహిళలు ఇంకా ఇంకా కొంటూనే ఉంటారు. బంగారం కొని ఇంట్లో పెడితే సరిపోదు, ఆ బంగారాన్ని పెట్టే ప్లేస్ కూడా అనుకూలంగా ఉండాలని వాస్తుశాస్త్రం చెబుతోంది. బంగారం పెట్టే ప్లేస్ కూడా సరైన దిశలో ఉంటే బంగారంతో లాభాలు పొందొచ్చు. బంగారాన్ని ఇంట్లో సరైన ప్రదేశంలో ఉంచడం వల్ల సంపద సౌభాగ్యాలు పెరుగుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం బంగారం ఎక్కడ పెట్టాలో, ఏ దిశలో పెడితే ఇంటికి మంచిదో చూద్దాం. వాస్తు ప్రకారం ఇంట్లో నైరుతి దిశలో బంగారు ఆభరణాలను ఉంచాలి. ఈ దిశలో బంగారం బంగారు ఆభరణాలు ఉంచితే మంచిది. బంగారం కొనే శక్తి కూడా మీలో పెరుగుతుంది. బంగారం కానీ బంగారు ఆభరణాలు కానీ వాయువ్య మూలలో మాత్రం ఉంచొద్దు. ఆ విధంగా ఉంచితే అంతగా కలిసిరాదు. ఒకవేళ మీరు బంగారాన్ని అల్మారాలో ఉంచాలి అనుకుంటే అప్పుడు ఉత్తర దిశలోనే ఉంచండి. డబ్బు బంగారాన్ని ఉత్తర దిక్కులో ఉంచడం వల్ల అనుకూలిస్తుంది. ఇంట్లో సంపద అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. అలాగే బంగారం ఉంచే గది కూడా పసుపు రంగులో ఉంటే మరీ మరీ మంచిది.